తన ఇష్టదైవం హనుమాన్ జయంతి రోజున మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్కు సాంగ్తో ట్రీట్ ఇచ్చేశారు. ఆయన హీరోగా నటిస్తున్న విశ్వంభర చిత్రం నుంచి ఫస్ట్ రీరికార్డ్ సాంగ్ను నేడు రిలీజ్ చేసింది చిత్రబృందం. హనుమాన్ జయంతి స్పెషల్గా మేకర్స్ రామరామ అంటూ సాగే ఈ యొక్క సాంగ్ను రిలీజ్ చేశారు. యూట్యూబ్లో ఈ యొక్క రీరికార్డ్ సాంగ్ వీడియో దూసుకెళ్ళిపోతూ ఉంది. విశ్వంభర మూవీ నుంచి రిలీజ్ అయిన రామరామ సాంగ్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో జై శ్రీరామ్ అంటూ చిరంజీవి చెప్పడం హైలైట్గా నిలిచింది. రామరామ అంటూ సాగే ఈ యొక్క పాటలో చిరంజీవి స్టెప్స్ గ్రేస్ఫుల్గా ఉన్నాయి. రాముని గొప్పతనాన్ని, హనుమంతుని భక్తిని చాటుతూ సాంగ్ అదిరిపోయింది. చిరంజీవి వయసు చాలా తగ్గినట్లు కనిపిస్తున్న లుక్స్ ఫ్యాన్స్ను అలరిస్తూ ఉంది. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నా ఇష్టదైవం పుట్టినరోజున తన ఇష్టదైవం గురించి పాట అని తన ట్విట్టర్ వేదికగా చిరంజీవి పేర్కొనడం మరో విశేషం. రామరామ సాంగ్ను కలర్ఫుల్గా షూట్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. లొకేషన్ అంతా అందంగా కనిపిస్తూ ఉంది. ట్రెడిషనల్ లుక్లో చిరంజీవి అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క పాటను ప్రముఖ సింగర్ శంకర్ మహాదేవన్, లిప్సికా ఆలపించారు. లెజెండరీ సింగర్ శంకర్ మహాదేవ్ గొంతు నుంచి వచ్చిన ఈ యొక్క పాట డివోషనల్గా సాగుతూ ఉంది. అంతేకాకుండా మెలోడియస్గా గాను ఉంది. చిరంజీవి కొత్త సినిమా విశ్వంభరకు ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక రామరామ సాంగ్ను సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి రచించారు. ఇక ఈ యొక్క మూవీకి వశిష్ఠ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉండగా యువి క్రియేషన్స్ బ్యానర్పై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు వేసిన గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు పలికిన విధానం కానీ, అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్క యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.